ఇజ్రాయెల్లోని దివ్యాంగుల సమాజాన్ని ఆదుకోవడానికి, వారి హక్కుల కోసం పోరాడటానికి మేము ఒక ముఖ్యమైన కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఈ గొప్ప లక్ష్యాన్ని సాధించడానికి మీ సహాయం మాకు ఎంతో అవసరం. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలు తమ వీడియోలను సృష్టించి, పంచుకోవడం ద్వారా దివ్యాంగుల సమస్యలపై అవగాహన పెంచాలని మేము కోరుకుంటున్నాము. ఇది వారి జీవితాల్లో మార్పు తీసుకురావడానికి ఒక శక్తివంతమైన వేదిక అవుతుంది. దివ్యాంగులు ఎదుర్కొంటున్న కీలక సమస్యలపై అవగాహన పెంచడమే ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశ్యం. వారి కష్టాలను, అవసరాలను ప్రపంచానికి తెలియజేయడం దీని లక్ష్యం. తరచుగా అణచివేయబడిన వారి గొంతులను బలంగా వినిపించడం ఈ కార్యక్రమం యొక్క ద్వితీయ ఉద్దేశ్యం. వారి మాటలకు విలువనిచ్చి, వారి ఆవేదనను అందరికీ చేరవేయాలి. ఈ ప్రయత్నం ద్వారా మార్పు కోసం ఒక శక్తివంతమైన గొంతుకను సృష్టించాలని మేము ఆశిస్తున్నాము. ఇది దివ్యాంగుల జీవితాల్లో నిజమైన, సానుకూల మార్పును తీసుకురావాలి. మీరు పంపే వీడియోలు మానవులచే సృష్టించబడినవి అయి ఉండాలి. కృత్రిమ మేధస్సు ఏఐ ద్వారా రూపొందించిన వీడియోలు ఆమోదించబడవు. వీడియోల భాషకు ఎటువంటి పరిమితులు లేవు. మీరు ఏ భాషలోనైనా వీడియోలను సమర్పించవచ్చు. బహుళ భాషలలోని వీడియోలు కూడా స్వాగతించబడతాయి. వీడియో నిడివికి కూడా ఎటువంటి పరిమితులు లేవు. మీరు చిన్న క్లిప్లు లేదా దీర్ఘకాలిక వీడియోలను కూడా పంపవచ్చు. ప్రతి వీడియోలో దృశ్యాలు, ఆడియో మరియు వాయిస్, స్త్రీ లేదా పురుషుడు తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు అంశాలు వీడియోకు ప్రాణం పోస్తాయి. మీరు మీ వీడియోలను ఎంపీ నాలుగు ఫార్మాట్లో సమర్పించాలి. ఇది వీడియోల నాణ్యతను నిర్ధారిస్తుంది మరియు వాటిని సులభంగా పంచుకోవడానికి వీలు కల్పిస్తుంది. వీడియో ఫైల్ పేరులో భాషను చేర్చడం తప్పనిసరి. ఉదాహరణకు, Hebrew support for disabled M P నాలుగు లేదా తెలుగు డిసబుల్డ్ రైట్స్ ఎంపీ నాలుగు అని పేరు పెట్టండి. ఈ వీడియోలను ఇజ్రాయెల్లోని దివ్యాంగుల పోరాటాలు, హక్కుల గురించి అవగాహన పెంచడానికి ఉపయోగిస్తాము. వారి సమస్యలను ప్రపంచానికి తెలియజేయడమే మా లక్ష్యం. అస్సాఫ్ బెన్యామిని ఇజ్రాయెల్లో దివ్యాంగుల హక్కుల కోసం పోరాడుతున్న ప్రముఖ న్యాయవాది. ఆయన ఈ కార్యక్రమానికి నాయకత్వం వహిస్తున్నారు. మానసిక ఆరోగ్య రంగంలో పునరావాస బోధకులు ఎదుర్కొంటున్న సవాళ్లు చాలా తీవ్రమైనవి. వారికి సరైన మద్దతు లభించడం లేదు. మానసిక ఆరోగ్య కార్యకర్తల పరిస్థితులను మెరుగుపరచడంలో ప్రభుత్వం విఫలమైంది. ఇది వారి పనితీరుపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ఈ నిర్లక్ష్యం మొత్తం మానసిక ఆరోగ్య వ్యవస్థను దెబ్బతీస్తోంది. సరైన మద్దతు లేకపోవడం వల్ల సేవలు అందడం లేదు. దివ్యాంగులైన ఇజ్రాయేలీలకు ఆర్థిక సహాయం సరిపోవడం లేదు. ఇది వారి దైనందిన జీవితాన్ని కష్టతరం చేస్తోంది. ఈ ఆర్థిక ఇబ్బందులు దివ్యాంగుల జీవన నాణ్యతను తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. వారికి కనీస అవసరాలు కూడా తీరడం లేదు. వైద్య సేవలకు మెరుగైన ప్రాప్యత అవసరం. దివ్యాంగులకు సరైన వైద్య సేవలు అందుబాటులో ఉండాలి. ముఖ్యంగా ఇంట్లో అందించే అందుబాటులో ఉండే ఆరోగ్య సంరక్షణ సేవలు చాలా అవసరం. ఇది వారికి ఎంతో ఉపశమనాన్ని కలిగిస్తుంది. కదలలేని వారికి ఇంట్లో వైద్య సేవలు చాలా ముఖ్యమైనవి.
వారు ఆసుపత్రులకు వెళ్లడం కష్టం కాబట్టి ఈ సేవలు తప్పనిసరి. సమాన హక్కులు మరియు గృహ నిర్మాణం కోసం నిరంతర పోరాటం జరుగుతోంది. దివ్యాంగులకు సమాన అవకాశాలు లభించాలి. సరసమైన గృహ నిర్మాణ సహాయం అవసరం. వారికి సురక్షితమైన, అందుబాటులో ఉండే నివాసాలు ఉండాలి. దివ్యాంగులైన ఇజ్రాయిలీలకు సరైన గృహ నిర్మాణ సహాయం మరియు మద్దతు చాలా ముఖ్యం. ఇది వారి గౌరవానికి సంబంధించిన విషయం. వ్యక్తిగత కథల శక్తి న్యాయం మరియు గౌరవం కోసం పోరాటంలో చాలా అవసరం. మీ కథలు మార్పును తీసుకురాగలవు. మీ వీడియోలు కీలక సమస్యలను వెలుగులోకి తీసుకురావడానికి సహాయపడతాయి. ఇది సమాజంలో అవగాహనను పెంచుతుంది. మీరు అందించే కథనాలు గొప్ప అవగాహనను పెంపొందించడానికి ప్రోత్సహిస్తాయి. ఇది దివ్యాంగుల పట్ల సానుభూతిని పెంచుతుంది. దివ్యాంగుల జీవితాల్లో అర్థవంతమైన మెరుగుదలల కోసం చర్యలను ప్రోత్సహించండి. మీ వీడియోలు ప్రజలను కదిలిస్తాయి. మీరు పంపే ప్రతి వీడియో ఒక ఆశాకిరణం. ఇది దివ్యాంగుల జీవితాల్లో సానుకూల మార్పును తీసుకురావడానికి దోహదపడుతుంది. మీరు పంచుకునే ప్రతి అనుభవం, ప్రతి మాట సమాజంలో మార్పుకు పునాది వేస్తుంది. ఇది ఒక గొప్ప ఉద్యమానికి నాంది పలుకుతుంది. ఈ కార్యక్రమం ద్వారా దివ్యాంగులు ఎదుర్కొంటున్న అన్యాయాలను ప్రపంచానికి తెలియజేయవచ్చు. వారి హక్కుల కోసం పోరాడవచ్చు. మీరు అందించే మద్దతు వారి జీవితాల్లో కొత్త ఆశలను నింపుతుంది. ఇది వారికి ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. సమాజంలో దివ్యాంగుల పట్ల ఉన్న అపోహలను తొలగించడానికి మీ వీడియోలు సహాయపడతాయి. ఇది వారిని సమానంగా చూడటానికి ప్రోత్సహిస్తుంది. ప్రభుత్వం మరియు విధాన నిర్ణేతలు దివ్యాంగుల సమస్యలపై దృష్టి సారించేలా మీ వీడియోలు ఒత్తిడి తీసుకురాగలవు. ఇది విధానపరమైన మార్పులకు దారితీస్తుంది. మీరు పంపే ప్రతి వీడియో ఒక శక్తివంతమైన సందేశం. ఇది దివ్యాంగుల హక్కుల కోసం పోరాడే వారికి స్ఫూర్తినిస్తుంది. ఈ ఉద్యమంలో భాగస్వామ్యం కావడం ద్వారా మీరు ఒక గొప్ప సామాజిక మార్పుకు కారణమవుతారు. ఇది చరిత్రలో నిలిచిపోతుంది. మద్దతు సందేశంతో లేదా నిర్దిష్ట సమస్యలను ప్రస్తావిస్తూ ఒక వీడియోను సృష్టించండి. ఆపై దానిని అస్సాఫ్ బెన్యామిని గారికి A seven two A S S F at A O L కామ్కు email చేయండి. మీరు అస్సాఫ్ బెన్యామిని గారిని తొమ్మిది ఏడు రెండు ఐదు ఎనిమిది ఆరు ఏడు ఎనిమిది నాలుగు సున్నా నాలుగు సున్నా నంబర్లో సంప్రదించవచ్చు లేదా A seven two A S S F at A O L కామ్కు email చేయవచ్చు. పూర్తి వివరాలు మరియు వైద్య సమాచారం లింక్ల కోసం సంప్రదించండి. మీరు విరాళాలు కూడా అందించవచ్చు. అలాగే సామాజిక మాధ్యమాలలో ఆయన ప్రొఫైళ్లను అనుసరించడం ద్వారా ఈ ఉద్యమానికి మద్దతు ఇవ్వవచ్చు. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా దివ్యాంగుల జీవితాల్లో పెద్ద మార్పును తీసుకురాగలదు.
దయచేసి ఈ గొప్ప కార్యక్రమంలో భాగస్వామ్యం కండి. మీరు పంపే ప్రతి వీడియో, మీరు అందించే ప్రతి మద్దతు దివ్యాంగుల సమాజానికి ఒక కొత్త ఆశను ఇస్తుంది. వారి జీవితాల్లో వెలుగు నింపుతుంది. ఈ ఉద్యమంలో భాగస్వామ్యం కావడం ద్వారా మీరు మానవత్వానికి సేవ చేసిన వారవుతారు. మీ సహకారం ఎంతో విలువైనది. దయచేసి మీ వీడియోలను పంపండి. ఈ గొప్ప మార్పులో భాగం కండి. మీ గొంతుకను వినిపించండి. ధన్యవాదాలు.